సముద్రంలో చేపల వేటకు బ్రేకులు పడుతున్నాయి. ఇకపై రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు విశాఖ ఫిషింగ్ హార్బర్లో ఉండవు. ఎందుకంటే ఏప్రిల్ 15 నుండి జూన్ 14 వరకు కూడా చేపల వేటను నిషేధిస్తున్నారు. సముద్రంలో మత్స్య సంపద వేటపై ఈ నెల 15 నుండి చేపల వేటను నిషేధిస్తున్నట్లు మత్స్యశాఖ ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది.
ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు అంటే 61 డేస్ విరామ సమయం అండి. ఈ విరామ సమయం ఎందుకంటే ఈ విరామ సమయంలో ప్రతి ఒక్క సముద్ర జీవి గుడ్లు పెట్టే టైం. అది గుడ్లు పెట్టి అవి పిల్లలయ్యి ఆ పిల్లలు అలా లోపలికి వెళ్ళాలంటే ఈ 2 మంత్స్, ఈ 2 మంత్స్ విరామం ఇవ్వడం వల్ల అది యథేచ్ఛగా వాటి యొక్క సంతతిని పెంచుకొని మనకి మత్స్య సంపదని సమకూరుస్తుంది. అలా కాకుండా ఆ టైంలో వీళ్ళని వేటకెళ్ళారనుకోండి, ఆ పిల్ల తల్లి అన్నీ పట్టుకొచ్చేసి మత్స్య సంపద వేగంగా తరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆంధ్ర, ఒరిస్సా, తమిళనాడు ఇలాగ 3-4 రాష్ట్రాలు ఈ 2 నెలలు జీవో ఉందండి, గవర్నమెంట్ ఆర్డర్, అంటే బంద్ చేయాలని చెప్పేసి.
ఈ నెల 15 నుండి జూన్ 14 వరకు ఏపీ వ్యాప్తంగా సముద్ర తీరంలో వేట నిషేధించిన ఆజ్ఞలు అమల్లోకి వచ్చాయి. సముద్రంలో మత్స్య సంపద పెంపొందించేందుకు ప్రతి ఏటా ఈ పద్ధతిని అమలు చేస్తారు. ఈ 2 నెలల పాటు మేము చేపల వేటకు వెళ్ళమంటూ మత్స్యకారులు చెబుతున్నారు.
ప్రభుత్వం మాట వినకుండా లేకపోతే ఇక్కడ ఉండే యూనియన్ల మాట వినకుండా fishing వేట చేసినట్లయితే వాళ్ళకి చట్టపరమైన చర్యలు తప్పవు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే మెరైన్ పోలీస్ కానీ, కోస్ట్ గార్డ్ కానీ, ప్రతి డిపార్ట్మెంటు వాళ్ళకి ఏవైతే శిక్షలు ఉన్నాయో అవి విధిస్తాయి. అలాగే బోటు ఓనర్లకు ఉండే లైసెన్సులు, బోటు కళాశాలకు రావాల్సిన సబ్సిడీ, బోటుకి రావాల్సిన సబ్సిడీలు ప్రతిదీ క్లోజ్ చేస్తుంది.